అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో TET notification విడుదలైంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నవంబర్ 17వ తారీఖు నుంచి muralidhar classroom app ద్వారా ఆన్లైన్లో exams అనేటువంటివి నిర్వహిస్తున్నాం. ఇప్పటికే చాలామంది తెలంగాణ ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా విద్యార్థులు మా యొక్క పరీక్షల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నవంబర్ 17వ తారీఖు నుంచి ఈ exams అనేటువంటివి ప్రారంభిస్తున్నాం. విద్యార్థులారా, మీరు కనుక మా exams కనుక రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నంబర్లకు కాల్ చేయండి. ఆ ఎగ్జామ్స్ని ఎలా పర్చేస్ చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి సిలబస్ ఏముంటుంది అనేది క్లియర్ కట్గా మీకు తెలియజేస్తాం. ఇక ఈ వీడియోలో మనం TET examination preparation చేస్తున్నాం కాబట్టి మొదట మనం అందులో గమనించుకోవాల్సింది కంటెంట్ యొక్క సిలబస్ ఎట్లా ఉన్నది, దానికి అనుగుణంగా పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఏ ఏ పాఠ్యాంశాలు మనం చదవలసి ఉంటుంది అనేది మనం చూడాలి. అంటే సాధారణంగా మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ చదవాలి, కాదంటలేదు. కానీ సిలబస్ ప్రకారం వాడు ఎట్లా ఇచ్చాడు, దాని ప్రకారం టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి లెసన్స్ ఏమున్నవి అనేది మనం చక్కగా చూసుకుంటే క్లియర్ కట్గా ఉంటుంది అనమాట. అంటే మనం వెళ్ళేటువంటి దారి క్లియర్గా ఉండాలి. ఎప్పుడు కూడా సిలబస్ ప్రకారం ఎప్పుడు కూడా మనం చదవాలి. అందున నోటిఫికేషన్ విడుదలైన తర్వాత సిలబస్ ఏమున్నది, ఆ సిలబస్ ప్రకారం టెక్స్ట్ బుక్స్లో పాఠాలు ఏమున్నవి అనేది తెలుసుకోవటం అనేటువంటిది అత్యంత అవసరం. రైట్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ తెలంగాణ టెట్కి సంబంధించి సోషల్ కంటెంట్కి సంబంధించి సిలబస్ను చూసుకుంటే మనకి ఒక 6 విభాగాలుగా ఇవ్వడం జరిగింది. అందులో మొట్టమొదటిది ఏంటంటే డైవర్సిటీ ఆన్ the earth. దీంట్లో మనకి మ్యాప్స్కి సంబంధించి, ల్యాండ్ ఫామ్స్కి సంబంధించి, అలాగే టెరిస్ట్రియల్ రేడియేషన్కి సంబంధించి, పోలార్ రీజన్కి సంబంధించి, యూరప్, ఆఫ్రికా కాంటినెంట్కి సంబంధించినటువంటి కొన్ని విభాగాలు మీకు ఇక్కడ కనపడుతున్నాయి. అంటే English లో ఉన్నటువంటి ఈ విభాగాలను మనం టెక్స్ట్ బుక్స్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే దీనికి భూమి వైవిధ్యం అనేటువంటి ఒక టాపిక్ మనకి ఒక టాపిక్గా ఉంటుంది. దీనికి సంబంధించి 6వ తరగతిలో పటాల అధ్యయనం, పటాలను తయారు చేయటం కానీ, గ్లోబు భూమికి నమూనా, భూస్వరూపాలు, అలాగే ఇందులో మనకి కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు, డోకూరు పీఠభూమిలో ఒక గ్రామం, పెనుగోలు కొండల్లోని ఒక గ్రామం. అంటే ఇక్కడ ఈ గ్రామాలకు సంబంధించినటువంటి టాపిక్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదు. కానీ ల్యాండ్ ఫామ్స్ అనేటువంటి పదం ఇక్కడ వాడాడు కాబట్టి దానికి అనుబంధంగా మనం ఇవన్నీ కూడా స్టడీ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక తర్వాత చూసుకుంటే ఇదే విభాగంలో మనకి 7th క్లాసులో వివిధ రకాల పటాలను అర్థం చేసుకోవటం, వర్షం, నదులు, చెరువులు, భూగర్భ జలాలు, మహాసముద్రాలు, చేపలు పట్టడం, యూరప్, ఆఫ్రికా. అలాగే 8వ తరగతిలో పటాల అధ్యయనం, విశ్లేషణం, సూర్యుడు, శక్తి వనరు, భూచలనాలు, ఋతువులు, ధ్రువ ప్రాంతాలు, అడవుల వినియోగం, సంరక్షణ, ఖనిజాలు, గనుల తవ్వకం. ఇట్లా మనకి ఈ భూమి వైవిధ్యం అనే విభాగానికి సంబంధించి 8వ తరగతిలో ఉన్నటువంటి అన్ని అంశాలు మనం ఇక్కడ క్రోడీకరించుకోవడం జరిగింది. ఇక ఇందులో రెండవ విభాగంగా చూసుకుంటే latitudes and longitudes, origin of the earth, ఇంకా మిగతా అంశాలు లిథోస్పియర్ కానీ, అట్మాస్ఫియర్ కానీ, హైడ్రోస్పియర్ కానీ, బయోస్పియర్ కానీ, elements of climate, types of rainfall, geography of India, Telangana, physical features, rivers, whatever it may be, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఇది 9వ తరగతి 10వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాల్లో మనం గమనించుకోవచ్చు. అంటే 9వ తరగతిలో చూస్తే భూమి, మనం భూమి సహజ ఆవరణలు, శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం, అలాగే భారతదేశంలో యొక్క వ్యవసాయం, భారతదేశంలో పరిశ్రమలు, భారతదేశంలో సేవా కార్యక్రమాలు. 10వ తరగతిలో భారతదేశం భౌగోళిక స్వరూపాలు, భారతదేశం యొక్క శీతోష్ణ స్థితి, భారతదేశం నదులు, నీటి వనరులు, జనాభా, నివాస ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, literacy rate, density of population, settlements and migration, transportation అనేటువంటి టాపిక్స్ మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అంటే ఓవరాల్గా ఈ భూమి వైవిధ్యం అనేటువంటి విభాగంలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఈ సంబంధిత రిలేటెడ్ యూనిట్స్ అన్నీ కూడా మనం చదివినట్లయితే మొదటి విభాగం పరిపూర్ణమవుతుంది విద్యార్థులారా. ఇక తర్వాత రెండో విభాగం చూసుకున్నట్లయితే రెండో విభాగం మనకి ఎకనామిక్స్ రిలేటెడ్గా ఉంటుంది. ప్రొడక్షన్, ఎక్స్చేంజ్ అండ్ లైవ్లీహుడ్. ఇందులో మనకి livelihood of earliest people, sites in Telangana, domestication, settled life, agriculture, types of farming, crop seasons, problems of agriculture, ఇట్లాగా ఈ యొక్క విభాగాలు మనం చూసుకున్నట్లయితే అంటే 1, 2, దాంతోపాటుగా 3, అలాగే 4, 5 విభాగాలుగా 6, 7, 8, 9, 10, 10 విభాగాలుగా మనకి ఇక్కడ ఈ TET సిలబస్లు ఇచ్చినటువంటి ఈ యొక్క రెండో విభాగం production, exchange and livelihood. So అందులో మొట్టమొదటి చూస్తే లైవ్లీహుడ్ ఆఫ్ ఎర్లియస్ట్ పీపుల్ అని, అలాగే రెండో చూస్తే production, hand crafts and handlooms, మూడో చూసుకున్నట్లయితే ఎన్విరాన్మెంటల్ ఇండస్ట్రీస్, ఇక తర్వాత నాలుగో చూసుకున్నట్లయితే సర్వీస్ యాక్టివిటీస్, ఇక ఐదో చూసుకుంటే మనీ అండ్ బ్యాంకింగ్, ఆరో చూసుకుంటే price and cost of living, ఇందులోనే మనకి వ్యాట్ వాటి గురించి ఇవ్వడం జరిగింది. అలాగే ఏడో చూసుకుంటే ప్రొడక్షన్ అండ్ ఎంప్లాయ్మెంట్, జీడిపి, ఇతరత్ర అంశాలు, ఆర్గనైజ్డ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్కి సంబంధించిన అంశాలు, అలాగే public health and government, globalization, అలాగే 10వ చూసుకుంటే ఫుడ్ సెక్యూరిటీ. ఈ మాదిరిగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అంటే 10 విభాగాలు. ఈ 10 విభాగాలు మనం స్టడీ చేసి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి ఉత్పత్తి, వినిమయం, జీవనాధారాలు అనేటువంటి విభాగంలో 6వ తరగతిలో ఆహార సేకరణ నుంచి ఆహారోత్పత్తి వరకు ఆది మానవులు, నేటి వ్యవసాయం, వ్యవసాయ ఉత్పత్తులు మరియు అమ్మకం, వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం అనేటువంటి 3 యూనిట్స్ వస్తాయి. ఇక 7వ తరగతి చూసుకున్నట్లయితే చేతి వృత్తులు, చేనేత వస్త్రాలు, పారిశ్రామిక విప్లవం, ఫ్యాక్టరీలో ఉత్పత్తి, కాగితపు పరిశ్రమ, మన క్లియర్ కట్గా సిలబస్లో ఉన్నది అది. ఇక 10వది రవాణా వ్యవస్థ ప్రాధాన్యత, ఇది కూడా మనం ఇక్కడ స్టడీ చేసుకోవాలి. ఇక 8th class చూసుకున్నట్లయితే ద్రవ్యం, బ్యాంకింగు, 8వది జీవనోపాధులు, సాంకేతిక విజ్ఞాన ప్రభావం, 9వది ప్రజారోగ్యం మరియు ప్రభుత్వం. ఇక్కడే 8th class వరకు మనం స్టడీ చేసుకుంటాం. ఇక 9th class చూసుకున్నట్లయితే 9th క్లాస్లో మనకి ద్రవ్య వ్యవస్థ, రుణం, ధరలు, జీవన వ్యయం, ప్రభుత్వ బడ్జెట్, పన్నులు. ఇక 10వ తరగతిలో అభివృద్ధి భావనలు, మూడో యూనిట్ ఉత్పత్తి ఉపాధి, 8వ యూనిట్ రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ, 9వ యూనిట్ ప్రపంచీకరణ, 10వ యూనిట్ ఆహార భద్రత, 11వ యూనిట్ సుస్థిరత అభివృద్ధి. ఇవన్నీ కూడా మనకి కనిపిస్తారు. అంటే 10 విభాగాలుగా చెప్పుకున్నాం కదా. 10 విభాగాల్లో మీరు చూసుకున్నట్లయితే చూడండి, food security and natural status of India, PDS system కానీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి, ఇవన్నీ కూడా మనకి గ్లోబలైజేషన్ గురించి, ఇవన్నీ మనకి 8th క్లాస్లో ఉన్నటువంటి టాపిక్స్ అనమాట. అంటే ఇక్కడ వాడు రెండవ విభాగంగా 6th class నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థిక శాస్త్రపరమైన అంశాలన్నింటిని కూడా సిలబస్కి ఇవ్వడం జరిగింది ఇది. ఇక మూడో విభాగం చూసుకున్నట్లయితే మనకి పొలిటికల్ సిస్టమ్స్ అండ్ గవర్నెన్స్, అంటే ఇది అటు పౌరశాస్త్ర విభాగము ఇటు చరిత్రకు సంబంధించిన అంశాలను మిళితం చేశారు ఇక్కడ. ఇందులో మనకి ట్రైబల్ పంచాయతీ సిస్టమ్ గురించి మొదటిది, రెండోది ఎమర్జెన్స్ ఆఫ్ కింగ్డమ్స్, నాలుగోది చూస్తే మొఘల్స్ ఆసఫ్ జాహీస్, అలాగే ఐదోది చూస్తే నేషనల్ మూవ్మెంట్ ఇన్ ఇండియా, ఆరో చూసినట్లయితే మనకి making of laws and implementation, ఏడోది చూసుకుంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి రిలేటెడ్ అంశాలు, ఇందులో మనకి judicial system, civil criminal laws, levels of courts అనేవి ఉన్నవి. అలాగే ఎనిమిదో చూస్తే changing cultural tradition in 13 to 1800 Renaissance సంబంధించినటువంటి అంశాలు, తొమ్మిదో చూస్తే డెమోక్రటిక్ అండ్ నేషనల్ మూవ్మెంట్స్, ఇక 10వ చూసుకున్నట్లయితే industrialization and social change, Britain, Germany and France సంబంధించిన రిలేషన్ అంశాలు, 11 చూస్తే colonialism in Latin America, Africa and Asia, that's related అంశాలు, 12 చూస్తే World War 1, World War 2 సంబంధించిన అంశాలు, 13 చూస్తే national liberalization movements in China, Vietnam, Nigeria, 14 చూస్తే post World War and India, ఐక్యరాజ్య సమితి, నానాజాతి సమితి రిలేటెడ్ అంశాలు, అలాగే అలీన ఉద్యమానికి సంబంధించిన అంశాలు, 15 చూస్తే independent India first general election ఆ యొక్క అంశాలు, తర్వాత 16 చూస్తే the movement of formation of Telangana, gentleman's agreement, demand, దీనికి రిలేటెడ్ అంశాలు. ఇక 17 చూస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్, 18 చూస్తే ట్రాఫిక్ education. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి విభాగాలు మనం స్టడీ చేసుకున్నట్లయితే మనకి తగులుతున్నాయి కదా ఎక్కడో చోట, ఇవి ఈ పాఠాలు మనం విన్నామే, ఏందిరా ఇది అని. ఇవన్నీ కూడా మనకి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లియర్ కట్గా ఉన్నవన్నమాట. అయితే ఒక పాఠం మనం తీసుకున్నట్లయితే అది కొంచెం పాత టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి టాపిక్స్ని కూడా ఇక్కడ పొందుపరిచాడు. అది మనం చూసుకుందాం ఒకసారి, అది ఏంటనేటువంటిది. ఆ టాపిక్ మనం తీసుకున్నట్లయితే పాత టెక్స్ట్ బుక్ నుంచి changing cultural tradition in Europe 13 to 1800 అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో కాకుండా అంతకు ముందు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఆ యొక్క టాపిక్ అనేటువంటిది ఉన్నది. సరే, దీని ప్రకారం మనం స్టడీ చేసుకున్నట్లయితే ఇక్కడ రాజకీయ వ్యవస్థలు అనేది చూసుకున్నట్లయితే 6వ తరగతిలో తెగలు, సామాజిక నిర్ణయాధికారం, 10వ యూనిట్ సామ్రాజ్యాలు, గణతంత్రాల ఆవిర్భావం, 11వది మొదటి సామ్రాజ్యాలు, ఇది చరిత్రకు సంబంధించి. ఇక పౌరశాస్త్రాన్ని చూసుకున్నట్లయితే ఇందులో మనకి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, గ్రామ పంచాయతీలు, దాంతోపాటుగా పట్టణ ప్రాంత స్థానిక సుపరిపాలన, ఇదంతా కూడా 6వ తరగతిలో ఉన్నటువంటి అంశాలు, యూనిట్స్. ఇక 7వ తరగతి తీసుకున్నట్లయితే కొత్త రాజ్యాలు, రాజులు, ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం, కాకతీయులు, విజయనగర రాజులు, మొఘల్ సామ్రాజ్యం. 15వ యూనిట్ భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, అక్కడ వరకు అది చరిత్ర. అక్కడి తర్వాత మళ్ళీ చూసుకున్నట్టు రాష్ట్ర శాసనసభ చట్టాల తయారీ, ఇక్కడ మళ్ళీ పౌరశాస్త్ర అంశాలు వచ్చినాయి. ఇక 8th class చూసుకున్నట్లయితే బ్రిటిష్ నిజాం పాలనలో కౌలుదారులు, అలాగే 11A 11B మన భారత జాతీయోద్యమానికి సంబంధించిన అంశాలు ఉంటాయి. 12 చూసుకుంటే హైదరాబాద్ రాష్ట్రంలో స్వతంత్రోద్యమం, అక్కడ వరకు చరిత్ర. తర్వాత మళ్ళీ పౌరశాస్త్రం చూసుకున్నట్లయితే భారత రాజ్యాంగం, పార్లమెంటు, కేంద్ర ప్రభుత్వాలు. 15వది చట్టం, న్యాయం ఒక సన్నివేశ అధ్యయనం అనేటువంటి ఉన్నవి. ఇక 12 చూసుకుంటే 17, 18, 19వ శతాబ్దాలలో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు. 13వది పారిశ్రామికీకరణ, సామాజిక మార్పు. 14వది సామాజిక నిరసనోద్యమాలు. 15వది లాటిన్ అమెరికా, ఆసియా, ఆఫ్రికాలో వలసవాదం. 16వది భారతదేశంపై వలసవాదం యొక్క ప్రభావం ఏ మాదిరి ఉన్నది. 17వది విస్తరిస్తున్నటువంటి ప్రజాస్వామ్యం. 18వది ప్రజాస్వామ్యం రూపుదిద్దుకుంటున్న భావన. 20వది మహిళా రక్షణ చట్టాలు. 21వది విపత్తుల నిర్వహణ. 22వది రోడ్లు, భద్రత, విద్య. అంటే 22 టాపిక్స్ మనకి ఇక్కడ కనపడుతున్నాయి. 22 టాపిక్స్ యొక్క సారాంశం అంతా కూడా మనకి ఇందులో పొందుపరచడం అనేటువంటిది మనం ఇక్కడ గమనిస్తూ వస్తున్నాం.
ఇంకా మనం చూసుకున్నట్లయితే ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం, 13వది వలస ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు, భారతదేశ జాతీయోద్యమం, దేశ విభజన, స్వతంత్రం, స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం, భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ, స్వతంత్ర భారతదేశం మొదటి 30 సంవత్సరాలు, రాజకీయ ధోరణుల ఆవిర్భావం తర్వాత 30 సంవత్సరాలు. అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి 2000 వరకు కూడా చరిత్ర మనకి 10th క్లాసులో ఉంటుంది. ఆ 2000 సంవత్సరం వరకు ఉన్న చరిత్ర అంతా మనం చదువుతాం. అలాగే ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం, భారతదేశ పరిస్థితి, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం. మొత్తం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి యూనిట్స్. నాకు తెలిసి ఎక్కువ విభాగం, ఎక్కువ అంశాలు ఉన్నటువంటి విభాగం ఏందిరా అంటే అది 3వ యూనిట్ అన్నట్టు. ఇక తర్వాత 4వ విభాగం మనం చూసుకుంటే సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ అనేది. ఇక్కడ నుంచి చిన్న చిన్న విభాగాలు అనమాట, మన పెద్దగా యూనిట్లు ఉండవు. ఇందులో diversity in India, caste discrimination, abolition of zamindari system, poverty, distress in rural areas, poverty as chronic hunger, food inequalities. ఐదో చూసుకుంటే human rights and fundamental rights. ఇవి ఈ చిన్న విభాగం అనమాట. ఐదు పార్ట్స్ కింద మనకి ఈ విభాగం కనపడుతుంది, 4వ విభాగం. దీన్ని మనం తెలుగులో చూసుకున్నట్లయితే సామాజిక వ్యవస్థీకరణ అసమానతలు అనేది మనం స్టడీ చేసుకుంటే ఇందులో 15 మన సమాజంలో వైవిధ్యం, స్త్రీ పురుష సమానత్వం దిశగా పయనం 6వ పాఠం, అది 6వ తరగతిలో. 7వ తరగతిలో కుల వివక్షత సమానత్వానికై పోరాటం, 19వ పాఠం జీవనాధారం పట్టణ కార్మికుల పోరాటాలు, 8th క్లాసులో జమీందారీ వ్యవస్థ రద్దు, ఇంకా పేదరికం అవగాహన, హక్కులు అభివృద్ధి, 9వ తరగతిలో మానవ హక్కులు ప్రాథమిక హక్కులు, మహిళా రక్షణ చట్టాలు, 10వ తరగతిలో సమకాలీన సామాజిక ఉద్యమాలు. మహిళా రక్షణ చట్టాలు మనం ఇక్కడ స్టడీ చేయాలి, అక్కడ కూడా స్టడీ చేసుకోవాలి. అలాగే సమకాలీన సామాజిక ఉద్యమాలు. సో అక్కడ వరకు ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా 4వ విభాగానికి సంబంధించినటువంటి అంశాలు. ఇక 5 చూసుకున్నట్లయితే రిలీజియన్ అండ్ సొసైటీ. ఇందులో మనకి religion society in early times అంటే వేదిక్ సివిలైజేషన్ సంబంధిత అంశాలు ఇక్కడ చదువుతాం. అలాగే ఫోక్ రిలీజియన్, మూడోది social and religious reforms movement, ఇక్కడ మనకి క్రిస్టియన్ మిషనరీస్, అలాగే ఇంకా movements of Bengal and Punjab reforms and education among Muslims reforms movements in Nizam dominions, ఇంక ఇవన్నీ మనకి కనపడుతుంటే నాలుగోది అండర్స్టాండింగ్ సెక్యులరిజం. ఇలాగ 4 పార్ట్స్ కింద మనకి 5వ విభాగం కనపడుతుంది. దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలు మనం చూసినట్లయితే చూద్దామంటే మతం సమాజం, ప్రాచీన కాలంలో మతం సమాజం, దేవుని యందు ప్రేమ. 7వ తరగతిలో మనకి జానపదులు మతం, 21వ పాఠం దైవ సంబంధ భక్తి మార్గాలు.
ఇక 8వ తరగతిలో సాంఘిక మత సంస్కరణోద్యమాలు, లౌకిక తత్వం ఒక అవగాహన, అంటే చాలా చిన్న విభాగం అన్నమాట ఇది. ఇది మనకి 5వ విభాగం. 6వ విభాగం చూసుకున్నట్లయితే TET సిలబస్ ప్రకారం చూసుకున్నట్లయితే TET సిలబస్లో 6వ విభాగం కల్చర్ అండ్ కమ్యూనికేషన్. ఇక్కడ ఇందులో మనకి Indian heritage and culture, historical sites, language, writing and script, Vedic, అలాగే మూడోది చూసుకున్నట్లయితే స్కల్ప్చర్ అండ్ బిల్డింగ్స్, ఇక నాలుగోది చూసుకున్నట్లయితే రూలర్స్ అండ్ బిల్డింగ్స్, ఇక ఐదోది చూసుకున్నట్లయితే performing arts, films, print media, educational of cinema, influence of films in the society, role of newspapers, ఇవన్నీ. ఆరో చూసుకున్నట్లయితే స్పోర్ట్స్, నేషనలిజం అండ్ కామర్స్. ఇది ఆరో విభాగంలో ఉన్నటువంటి అంశాలు. దీన్ని మనం చూసుకున్నట్లయితే ఆరో విభాగం చూసుకున్నట్లయితే సంస్కృతి సమాచారం అనేటువంటి విభాగం. 6వ తరగతిలో భాష, లిపి, గొప్ప గ్రంథాలు అనేటువంటి యూనిట్, అలాగే శిల్పం, కట్టడాలు అనేటువంటి యూనిట్ మనకి ఈ కోవలోకి వస్తాయి. అలాగే 21వది తెలంగాణలో పచ్చదనం అనేటువంటి యూనిట్ కూడా ఉంటుంది, దాన్ని కూడా చదువుకోవటం మంచిది. ఇక 7వ తరగతిలో రాజులు, కట్టడాలు, 8వ తరగతిలో ఆధునిక కాలంలో కళలు, కళాకారులు, 21వ పాటు సినిమా ముద్రణ మాధ్యమాలు, 22, 23వది క్రీడలు, జాతీయత, వాణిజ్యం, 24వది విపత్తుల నిర్వహణ. మనకి ఇన్ని యూనిట్స్ ఇవ్వగా మనకి కనపడుతున్నాయి అనమాట. అంటే ఇట్లాగా ఈ TET సిలబస్లు ఇచ్చినటువంటి 6 విభాగాలను మనం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎక్కడెక్కడ ఏమున్నవి అనేది క్లియర్ కట్గా తెలుసుకున్నాం. అంటే సింపుల్గా చెప్పాలంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని యూనిట్స్ సారాంశం 6 విభాగాలుగా ఇవ్వటం జరిగింది. ఎక్కడ ఏది కూడా మనం స్కిప్ చేయకుండా చదువుకోవాలి. దాంతోపాటుగా కొంచెం ఇప్పుడున్నటువంటి పుస్తకం కంటే కొంచెం ముందు పుస్తకం కూడా మనం తీసుకుని ఆ రిలేటెడ్ యూనిట్స్ ఏదైతే చెప్పి ఉన్నాడో అవి కూడా మీరు చదువుకోవటం అనేటువంటిది TET పరీక్షల రీత్యా చాలా అవసరం. ఇది కంటెంట్కి సంబంధించి వాడు ఇచ్చినటువంటి సిలబస్, దానికి డీటెయిల్గా మనం text books point of వ్యూలో చూసాం. ఇక తర్వాత మనం ముఖ్యమైనటువంటి మెథడాలజీ గురించి మాట్లాడుకున్నట్లయితే మెథడాలజీలో ఈసారి 10 విభాగాలుగా ఇవ్వటం జరిగింది. ఆ 10 విభాగాలు కూడా మెథడాలజీ మనకి సెమిస్టర్ 1, సెమిస్టర్ 2గా కలిపి ఉన్నటువంటి పుస్తకంలో ఉన్నటువంటి అన్ని యూనిట్స్ని ఇచ్చేసాడు. అది చూసుకున్నట్లయితే ఫస్ట్ చూడండి, social sciences as an integrating area of study, context and concerns అని ఇచ్చి ఇదంతా కూడా ఇవ్వటం జరిగింది.
దీనికి అంటే ఇదంతా చదవడం ఉంది కానీ దీని తెలుగులో మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి యూనిట్ అనమాట. సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం, భావనలు, సంబంధితాలు, సామాన్య శాస్త్రం, సామాన్య శాస్త్రాలకు మధ్య గల భేదం, వివిధ సాంఘిక శాస్త్రాలు, సాంఘిక శాస్త్రం అంటే ఏమిటి, ఏకీకృత వివిధ విజ్ఞాన శాస్త్రాల పరస్పర ఆధారాలు, అంతర్గతంగా విద్యార్థులు జిజ్ఞాస, సహజ భావనలు. ఇక ఏడో చూసుకున్నట్లయితే సాంఘిక శాస్త్ర మేధావుల ఆవిష్కారాలు, సేవలు, Christopher Columbus, Max Weber, Karl Marx, చాణక్యుడు, అమర్త్య సేన్, మదర్ తెరీసా. అంటే మొదటి యూనిట్ ఏదైతే ఉంటుందో ఆ యూనిట్లో ఉన్నటువంటి అన్ని కాన్సెప్ట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సమ్ ఎలిమెంట్స్ సోషల్ సైంటిస్ట్స్ అన్నాడు. అంటే ఇక్కడ వీళ్ళందరి గురించి మనం చదవాలి. అలాగే social studies and various social sciences contribution of అని కూడా ఇవ్వటం జరిగింది. అలాగే distinguish between natural science and social science మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇలాగ అన్ని ఇవ్వడం జరిగిందనమాట ఇక్కడ. కాబట్టి విద్యార్థులారా, మొదటి యూనిట్ యాజ్ it ఈజ్గా ఖచ్చితంగా చదవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక రెండవ విభాగం ఏమి ఇచ్చాడు అంటే aims and objectives of learning social sciences అని ఇచ్చి మనకు కొన్ని విభాగాలు ఇచ్చాడు. ఇక్కడ అప్రోచెస్ సంబంధించి, అకాడమిక్ స్టాండర్డ్స్కి సంబంధించి ఇవన్నీ మనకు ఉన్నాయి. ఈ రెండవ యూనిట్ మనం చూసుకున్నప్పుడు ఇక్కడ టెక్స్ట్ బుక్లో మనకు రెండవ యూనిట్ ఏంది అంటే సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు, లక్ష్యాలు. ఇందులో మనకి సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు ఏంటి, లక్ష్యాలు ఏంటి, అలాగే సాంఘిక శాస్త్ర బోధన ద్వారా పెంపొందబడే విలువలు ఏంటి, అభ్యసన లక్ష్యాలకు అర్థం ఏమిటి, అభ్యసన లక్ష్యాల అభివృద్ధి, సమర్థవంతమైన అభ్యసన లక్ష్యాల యొక్క లక్షణాలు ఏంటి, అండర్సన్ క్రాత్హోల్ వర్గీకరణ, జ్ఞప్తికి తెచ్చుకొనుట, అవగాహన చేసుకొనుట, అనువర్తించుట, విశ్లేషించుట, మూల్యాంకనం చేయుట, సృష్టించుట, అభ్యసన లక్ష్యాలు రాసే విధానం ఏమిటి, ప్రాథమికోన్నత, మాధ్యమిక, మాధ్యమికోన్నత స్థాయి యొక్క అభ్యసన లక్ష్యాలు ఏమిటి, నిర్మాణాత్మక ఉపగమ కోణంలో అభ్యసన లక్ష్యాలు ఏమిటి, అలాగే సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలు. ఇలాగా ఈ రెండవ యూనిట్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి దగ్గర దాదాపు ఒక 40-45 పేజీలు ఉంటుంది అనమాట. అదంతా కూడా మనం ఈ TET పరీక్ష కోసం చదవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక తర్వాత మూడవ విభాగంలో ఏమి ఇచ్చాడంటే ఇక్కడ చూడండి, social curriculum and resources in social science. ఇందులో NCF 2005, అలాగే RT 2009, SCF 2011 సిలబస్, వీటికి సంబంధించినటువంటి ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని మనం చూసుకున్నట్లయితే మూడవది అనమాట, పాఠశాల విద్యా ప్రణాళిక సాంఘిక శాస్త్రంలో వనరులు. ఇందులో విద్యా ప్రణాళిక భావన, నిర్వచనాలు, NCF 2005, జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం 2009, అలాగే విషయ కేంద్రీకృతం నుంచి ప్రవర్తనవాదం నుంచి నిర్మాణాత్మక పద్ధతిలో విద్యా ప్రణాళిక నిర్మాణం, NCF 2005, APSCF 2011, విద్యా ప్రణాళికల గురించి చేసినటువంటి సూచనలు ఏమున్నవి ఇవి. అలాగే పాఠ్య ప్రణాళిక, పాఠ్యాంశాల ఎంపిక, వ్యవస్థీకరణ. పాఠ్య ప్రణాళిక అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది సిలబస్ అన్నమాట. ఇక తర్వాత ఉపాధ్యాయుడు ఒక విద్యా ప్రణాళిక నిర్మాత, విద్యా ప్రణాళిక ఉపాధ్యాయుని యొక్క పాత్ర, పాఠ్యపుస్తకం నుంచి బోధన అభ్యసన సామాగ్రి వైపు పుస్తకాన్ని అధిగమించి ముందుకు వెళ్ళడం, మానవ వనరులు, ప్రజలే వనరులు, మౌఖిక సమాచారం ప్రాధాన్యత, ప్రాథమిక గౌణ వనరులు, ద్వితీయ వనరులు రకాలు, క్షేత్ర సమాచారం, పాఠ్య సామాగ్రి, పత్రికలు, సంచికలు, దినపత్రికలు, విజ్ఞాన సారస్వాలు, నిఘంటువులు, ఎడ్గర్ డేల్ అనుభవ శంకువు, అనుభవ శంకువును వినియోగించుకోవడం ఈ అధ్యయనం. అంటే ఇన్ని విభాగాలు ఉన్నాయి. అంటే యాజ్ మన టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అన్నీ కూడా క్లియర్ కట్గా ఎందుకు చెప్తున్నానంటే మీలో చాలా మందికి తెలియదు. చాలా సందర్భాలు ఇవన్నీ చెప్పున్నాను కానీ చాలా మందికి తెలియదు, వీడియోను పూర్తిగా చూడరు. అంటే ఎవరైతే కాన్సన్ట్రేషన్గా వీడియోను పూర్తిగా చూస్తారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అన్నీ అర్థమవుతుంటాయి విద్యార్థులు. ఇది మనకి మూడవది. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే teaching learning geography space resource and development. అంటే ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి బోధన అంశాలు కూడా ఇచ్చాడు. ఇందులో మనకి భూగోళ శాస్త్ర బోధన, అభ్యసన, భూ విస్తీర్ణం, వనరులు, అభివృద్ధి. ఈ విభాగంలో మన జాగ్రఫీ రిలేటెడ్ కంటెంట్ ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. ప్రధానంగా మన ఫోకస్ ఎక్కడ ఉండాలంటే భూగోళ శాస్త్ర నైపుణ్యాలు పెంపొందించడం, అలాగే భూగోళ శాస్త్ర బోధనా వ్యూహాలని, ఈ రెండు విభాగాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలన్నమాట. మిగతాదంతా కూడా భూగోళ శాస్త్రం అంటే ఏంటి, అర్థం ఏంటి, అందులో ఉండేటువంటి విషయాలు ఏంటి అనేది ఉంటుంది. అంటే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి కంటెంట్ని ఇక్కడ పొందుపరిచాడు అనమాట. అది జస్ట్ అలా చూసుకుంటూ మెయిన్ భూగోళ శాస్త్ర నైపుణ్యాలు పెంపొందించడం, భూగోళ శాస్త్రం యొక్క బోధనా వ్యూహాలు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇక తర్వాత teaching learning economics state market and development. అంటే ఇది అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి బోధన ఎట్లా ఉండాలనేటువంటిది ఇది మనకి కనపడుతూ ఉంటుంది టెక్స్ట్ బుక్లో. అర్థశాస్త్ర స్వభావం పరిధి. ఇక్కడ కూడా మనం ప్రధాన కాన్సన్ట్రేషన్ అర్థశాస్త్ర యొక్క బోధనా పద్ధతులు ఏమున్నవి అనేది చూసుకోవాలి. మరి మిగతా చదవద్దా అంటే మిగతా కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవటం అనేటువంటిది చాలా అవసరం కూడా. ఇక తర్వాత ఆరోది చూసుకున్నట్లయితే ఆరో దాంట్లో మనకి approaches strategies of learning social sciences, 5E learning model కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ మోడల్ కానీ, కొలాబరేటివ్ లెర్నింగ్ కానీ, ఈ కాన్సెప్ట్ మ్యాపింగ్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఆరో యూనిట్ సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు వ్యూహాలు. ఇందులో మనకి క్రీస్తు శకం 1950 నుంచి 1980 వరకు గల సాంఘిక అభ్యసన వ్యూహాలకు సంబంధించిన దృశ్యం కానీ, 1918 తర్వాత వచ్చినటువంటి ఉపగమాలు వ్యూహాలు, నిర్మాణాత్మక ఉపగమం, బోధనా వ్యూహాలు, 5E అభ్యసన నమూనా, అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ పద్ధతులు, దాంట్లో మన సమస్య పరిష్కార పద్ధతి, భాగస్వామ్య అభ్యసన పద్ధతి, దాంతోపాటుగా వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక, కాన్సెప్ట్ మ్యాపింగ్ దశలు, కాన్సెప్ట్ మ్యాపింగ్ యొక్క ఉపయోగాలు, ఇవన్నీ కూడా మనం స్టడీ చేస్తాం ఇక్కడ. ఇక తర్వాత చూసుకుంటే ఏడోది చూసుకుందాం. ఏడోది టీచింగ్ లెర్నింగ్ హిస్టరీ, ఈజీ అనమాట మనకి. చరిత్రకు సంబంధించినటువంటి బోధన అభ్యాసన. ఇక్కడ కూడా మనం ప్రధానంగా దృష్టి పెట్టవలసింది చరిత్ర, బోధన శాస్త్రం, సాంఘిక చరిత్రకు సంబంధించిన అంశాలు, అలాగే చరిత్రను ఏ విధంగా బోధించాలి అన్నప్పుడు చారిత్రక పద్ధతి, ఇవన్నీ కూడా మీరు స్టడీ చేయవలసినటువంటి అవసరం ఉండదు. అంటే చరిత్రకు సంబంధించినటువంటి కంటెంట్తో పాటుగా ప్రధానంగా ఫోకస్ చేయవలసింది చరిత్రను బోధించడానికి ఉపయోగించేటువంటి పద్ధతులు, నాటకీకరణ కానీ లేకపోతే కథా పద్ధతి కానీ ఇలాంటివి మనకు అందులో కనపడుతుంటాయి. పాత్ర పోషణ ఇవన్నీ కూడా మనం స్టడీ చేయాలి. ఇక తర్వాత ఎనిమిదో విభాగం చూసుకున్నట్లయితే ఎనిమిదిలో మనకి teaching learning of political science, democratic and development అని ఇచ్చాడు. ఇది మనకి సేమ్ టెక్స్ట్ బుక్లో రాజనీతి శాస్త్ర బోధన అభ్యసన ప్రజాస్వామ్యం అభివృద్ధి అని. ఇక్కడ కూడా మీరు రాజనీతి శాస్త్ర, పౌరనీతి శాస్త్ర అంశాలు చదువుతూ ప్రధానంగా ఫోకస్ బోధన అభ్యసన వ్యూహాలు, బోధన అభ్యసన సామగ్రి దీని మీద మనం పెట్టాలన్నమాట. ఇక వనరుల పద్ధతి గురించి కానీ ఇతరత్ర చాలా అంశాలు మనకి కనబడుతుంటాయి, అవి స్టడీ చేయాలి. ఇక తొమ్మిదో చూసుకున్నట్లయితే community resources and social sciences laboratory, as it ఈజీగా మనకి ఇది కనబడుతూ ఉంటుంది. ఇక్కడ సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల, ఇందులో మనకి ఇవన్నీ కూడా స్టడీ చేయాలి. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నవే, అంతే, ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్నవే. టెక్స్ట్ బుక్స్లో లేదంటే ఏం లేదు ఆడ. ఇక పదోది చివరిది చూసుకున్నట్లయితే tools and techniques of assessments of learning, social science evaluation CCE, ఇది ఫార్మేటివ్ సమ్మేటివ్ సంబంధించిన అంశాలు. సాంఘిక శాస్త్ర అభ్యసన మూల్యాంకన పరికరాలు, సంకేతికాలు, మాపనం, మూల్యాంకనం, నికష భావన, నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఇవన్నీ కూడా ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు. అంటే మెథడాలజీ టెక్స్ట్ బుక్లో నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆల్ యూనిట్స్ ఇచ్చేసాడు, ఒక్కడు కూడా స్కిప్ చేయలేదన్నమాట. ఖచ్చితంగా మీరు ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ని దగ్గర పెట్టుకుని నీట్గా చదువుకున్నట్లయితే కంప్లీట్గా స్కోర్ అనేటువంటి చేయగలరు. అలాగే కంటెంట్ విషయం తీసుకున్నట్లయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని అంశాలు ఉన్నాయి అక్కడ. అన్ని అంశాలను కూడా మనం స్టడీ చేసుకున్నట్లయితే ఈ కంటెంట్ ప్లస్ మెథడ్ 60 మార్కులు కదా, ఈ 60 మార్కులు కూడా మన జేబులో ఉన్న మార్కులే, ఒక్కడు కూడా మనం మిస్ చేసుకోం, ఈజీగా మనకు వస్తుంది. TET స్కోర్ అనేటువంటిది డిఎస్సికి చాలా అవసరం. TET స్కోరు తక్కువ ఉండి కూడా చాలామంది పిల్లగాలు మిస్ అయ్యారు తెలంగాణ రాష్ట్రంలో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులారా, టెట్ని ఇక్కడ ఉన్నటువంటి 50 రోజుల సమయంలో పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు చదవండి. దీనివల్ల మన టైం ఏమి వేస్ట్ కాదు. ఎందుకంటే డిఎస్సికి కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదవాలా, అలాగే మెథడాలజీ చదవాలా, అలాగే మనం సైకాలజీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఎట్లా చూసినా కూడా మనకి ఒక 70% సేమ్ యాజ్ it ఈజ్గా మనకు డిఎస్సికి ట్రావెల్ అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మన డిఎస్సి నుంచి పక్కకు జరుగుతున్నామేమో అనేటువంటి భ్రమల్లోకి పోకుండా క్లియర్ కట్గా టెట్ని చదువుకున్నట్లయితే అది డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ 50 రోజులు కూడా మీరు పూర్తి కాన్సన్ట్రేషన్తో మీరు చదువుకున్నట్లయితే TET ఎగ్జామినేషన్ బాగా రాస్తారు. TET ఎగ్జామ్ అయినాక మళ్ళీ మీరు అదే కంటెంట్ చదువుతారు. ఎక్స్టెండ్గా మీరు చక్కగా ఇంటర్మీడియట్ కూడా చూసుకుంటూ ముందుకు పోయినట్లయితే ఖచ్చితంగా ఈసారి డిఎస్సి మీద మీలో చాలామంది పాయింట్లో పోయి ఉండొచ్చు, 2 మార్క్స్లో మిస్ అయి ఉండొచ్చు, 5 మార్క్స్లో మిస్ అయి ఉండొచ్చు. ఇక్కడ ఎన్ని మార్కులు మిస్ అయినా అక్కడితో కథ అయిపోయింది. మళ్ళీ మీరు 0 నుంచి మొదలెట్టవలసిందే. నా గతంలో 70 వచ్చినాయి కదా, ఇప్పుడు తర్వాత డిఎస్సిగా 70 కలపమంటే కలుపుతాడా? కలపడు కదా. సో నీకు 70 వచ్చినా లేకపోతే 65 వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా అందరూ సమానం. ఇక్కడ మళ్ళీ 0 నుంచి మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి విద్యార్థులారా, ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా చక్కగా పకడ్బందీ వ్యూహంతో చదవండి. ఇక మన exams గురించి చెప్పుకున్నట్లయితే ఈ సిలబస్ ప్రకారం ఏదైతే మీకు చూపించున్నానో ఈ సిలబస్ షీట్ ప్రకారం మన exams అనేటువంటివి నీట్గా జరుగుతాయి అన్నమాట. ఎక్కడ కూడా ఆ సిలబస్ పరిధి దాటి కానీ లేకపోతే సిలబస్లో లేని అంశాలు చొప్పించడం కానీ ఏముండదు. యాజ్ పర్ TET సిలబస్ ప్రకారం మనం exams అనేటివి నిర్వహిస్తాం. ఓకే, మీ exams రాయాలనుకుంటే దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. మరొక వీడియోలో తెలుగు గురించి, అలాగే English గురించి, సైకాలజీ గురించి కూడా తెలియజేస్తాను. అది మీ నీడ్ అనుకుంటే, అంటే అవి కూడా చెప్పండి సార్ అని మీరు కామెంట్ చేస్తే కామెంట్స్ బట్టి నేను ఆ వీడియోస్ కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. జై.